లేకేమి.
చాలా వీడియో.
అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ రోజుతో అయితే నా నామినేషన్ పూర్తయింది. సో పూర్తయిన వల్ల మా నాయకుడికి పురహారంతో నేను మొదటగా మీ ముందుకు వస్తున్నాను. మీ ధర్మవరం ప్రజలందరూ నన్ను మీ ఇంటి ఆడబిడ్డగా, ప్రతి రాజకీయ పార్టీ ఏ వ్యక్తి ప్రతి మనిషి నన్ను మీ ఇంటి ఆడబిడ్డగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ప్రతి ఐదేళ్ళకి ఒకసారి కొత్తగా వాళ్ళకి అవకాశం ఇస్తారు కదా, ఈసారి నాకు అవకాశం ఇచ్చి గెలిపించండి. ధర్మవరంలో అభివృద్ధి అంటే ఏందో చూపిస్తాను. సో మన చేనేతలు ఇరవై వేల కుటుంబాలు ఉన్నాయి. మన దేశంలో చేనేత అంటే పట్టు పరిశ్రమ అంటే సుప్రసిద్ధి. మన దేశంతో పాటు ఇతర దేశాలకు కూడా మన పట్టు పరిశ్రమ అంటే ఏంది, మన పట్టులో ఎంత కష్టం ఉంటుంది, పట్టు అంటే ఏంది, వాటి విశిష్టత గురించి పక్కన దేశానికి కూడా నేను తీసుకెళ్ళాలనుకుంటున్నాను. సో చేనేతలందరూ కలిసికట్టుగా వచ్చి నాకు సపోర్ట్ చేసి నాకు మద్దతు తెలిపి నన్ను మీ ఇంటి బిడ్డగా ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. ఇట్లే మీ దాసరి కవిత. కట్టే.